అసెంబ్లీలో మాట్లాడారు. మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణ ప్రజాప్రభుత్వం చేపట్టిన గొప్ప కార్యక్రమమని అన్నారు. అసెంబ్లీ నిబంధనలకు విరుద్ధంగా ప్రతిపక్షాలు రాజకీయ అంశాలను ముడిపెడుతూ సమావేశాలకు హాజరయ్యేందుకు ప్రయత్నిస్తున్నాయని ఆరోపించారు మంత్రి శ్రీధర్ బాబు. తెలంగాణ రావటానికి కారణం కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ అని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. తెలంగాణ చిహ్నంలో మార్పు జరగలేదని మంత్రి అసెంబ్లీలో మాట్లాడుతూ స్పష్టం చేశారు. గతంలో ఉన్న విగ్రహాలు పార్టీకి సంబంధించినవని పొన్నం ఆరోపించారు. తెలంగాణ తల్లి విగ్రహం ప్రభుత్వ పరంగా లేదన్నారు. తెలంగాణ సెంటిమెంట్కు అనుగుణంగా విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నామని మంత్రి చెప్పారు. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు ప్రతిపక్ష నేతలను ఆహ్వానించామన్నారు. అందరూ ఒకే వేదికపైకి వచ్చి రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకోవాలని పొన్నం ప్రభాకర్ సూచించారు.
ఈ తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పనపై చర్చలో పాల్గొనొద్దని ఉద్దేశాన్ని వీడనీయాలి. ఏదో ఏదో కారణంతో ఏదో రాకుండా ఉండాలని అసెంబ్లీకి సంబంధించిన రూల్స్ ప్రొసీజర్స్కు విరుద్ధంగా అసెంబ్లీ సమావేశాలను మేము రాకుండా చూసే విధంగా ఒక ప్రయత్నం జరుగుతూ ఉన్న సందర్భాన్ని ప్రస్తావన చేస్తూ మేము కూడా ఇప్పుడు కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాం, మీరు రండి. ఈరోజు మాకు మేము కూడా కోరుతా ఉన్నాం స్పీకర్ గారిని, ఇదో ప్రత్యేకమైన అంశం, మన సంస్కృతికి యావత్ జాతికి నిలువుటద్దంగా నిలబడే ఒక విగ్రహ రూపకల్పనతో పాటు ఆవిష్కరణ చేసే రోజు ఇది, చరిత్రలో నిలిచిపోయే రోజు. తెలంగాణ యావత్ ప్రజలందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు ఈ సమయం గురించి. మీరు అందరు రావాలని మరొక్కసారి ముఖ్యమంత్రి గారి తరఫున మా అందరి తరఫున వారికి కోరుతా ఉన్నాం. రాజకీయాలను పక్కన పెట్టండి, ఇదో ప్రత్యేకమైన అంశం, దీంట్లో పాల్గొనాలని మరొక్కసారి వారికి కోరుతా ఉన్నాం అధ్యక్ష.
రాజకీయాలకు అతీతంగా ఈరోజు మనం తెలంగాణ తల్లికి సంబంధించిన విషయం లోపల, తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించిన విషయం లోపల అధికారికంగా ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ భవిష్యత్తులో అన్ని జిల్లా కేంద్రాల్లో పెట్టే విధంగా కార్యక్రమం జరగాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.